హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Marvelous Mom's ఛానల్ని లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మేము కార్తీక వనభోజనానికి గోశాలకు వెళ్దాము అని అనుకుని రెడీ అయ్యాము. మేము ఎప్పుడు కోకాపేటలో ఉండే శ్రీకృష్ణ గోశాలకి వెళ్తూ ఉంటాము. అక్కడ చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందుకే రెడీ అయ్యి బయలుదేరుతున్నాము. బయలుదేరే ముందు రెండు పిక్స్ తీసుకున్నాము. నేను ఇవాళ మార్నింగే నేను కాళ్ళకి పసుపు అది రాయించుకొని పారాణి పెట్టుకున్నాను. నాకు ఇలా చేసుకోవడం అంటే చాలా ఇష్టము. కాకపోతే అంతా నైట్ పడుకున్నప్పుడు బెడ్షీట్కి అంతా కలర్ అంటుతుందని ఎక్కువ రాసుకోను, కొంచెమే ఆ టూ ఫింగర్స్కి మాత్రమే రాసుకుంటాను. ఇవాళ అంతా రాసుకొని పారాణి పెట్టుకోవాలనిపించి అలాగా పెట్టించుకుంటున్నాను. ఇలా పారాణి రాసుకొని పెట్టుకొని ఇల్లంతా తిరుగుతూ ఉంటే చాలా శుభకరంగా ఉంటుంది. ఆ లక్ష్మీదేవి నట్టింట్లో తిరుగుతూ ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఎవరికి నచ్చినట్లు వాళ్ళు వీక్లీ వన్స్ కానీ, వీక్లీ ట్వైస్ కానీ, మంత్లీ వన్స్ కానీ, టెన్ డేస్కి ఒకసారి కానీ, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కానీ రాసుకుంటే బాగుంటుంది. ఇల్లాలు కంట తడి పెట్టని ఇంట, కల్లలాడని ఇంట, గోమాత వెంట, ముంగిళ్ళ ముగ్గుళ్ళ పసుపు గడపల్లో, పాలల్లో నీళ్ళల్లో, పాలల్లో నీళ్ళల్లో ధాన్యరాసుల్లో మా తల్లి మహాలక్ష్మి స్థిరముగా నుండు. అలా పాజిటివ్ వైబ్రేషన్ ఇచ్చే పనులు మనం చేసుకుంటూ ఉంటే మన ఇంట్లో ఎప్పుడు పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. ఇంకా దోశలు వేసేసాను, ఇద్దరం తినేసి బయలుదేరేసాము. మేము రెడీ అయ్యి ఎక్కడికన్నా బయలుదేరుతూ ఉంటే తప్పకుండా కొన్ని పిక్స్ తీసుకోవడం అంటే మా ఇద్దరికి చాలా అలవాటు. ఇంకా కొన్ని పిక్స్ తీసేసుకున్నాము. తీసేసుకొని కారు ఎక్కేసి బయలుదేరేసాము. డ్రైవర్ ఉన్నారు, మా వారు నేను వెనక్కి కూర్చున్నాము. ఇలాగా కోకాపేటలో ఉన్న శ్రీకృష్ణ గోశాలకి వచ్చేసాము.
ఇది గండిపేట దగ్గర ఉంటుంది. ఇక్కడ ఏరియా ఈ ఏరియా డెవలప్ అవ్వకముందు కొన్ని ఎకరాలు ఈ గోశాలకి ఇచ్చేశారు. ఈ గోశాల చుట్టూ ఇప్పుడు చాలా పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ వచ్చేసి చాలా బాగా డెవలప్ అయిపోయింది ఏరియా అంతా. ఇక్కడ ఎంట్రన్స్లో దుర్గమ్మ టెంపుల్ ఉంటుంది. దీని తర్వాత అందరు దేవుళ్ళ విగ్రహాలను పెట్టిన ఒక పెద్ద హాల్ లాగా ఒక టెంపుల్ ఉంటుంది. ఆ హాల్లో పాలరాతి విగ్రహాలు అన్నీ పెట్టేసి ఉంటారు. ఇక్కడ ఒక wife and husband North Indian Brahmins పంతులుగా ఉంటారు. ఆమె ఇద్దరం వెళ్ళంగానే ఇద్దరికి బొట్టు పెట్టి తీర్థప్రసాదాల్ని ఇచ్చింది. ఇది చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనసుకు చాలా సంతోషం వస్తుంది. ప్రశాంతమైన వాతావరణం మనసుకి చాలా హాయినిస్తుంది. ఇక్కడ ఈ దేవుళ్ళందరినీ దర్శనం చేసుకొని ప్రశాంతంగా అక్కడ కాసేపు కూర్చున్నాము. ఇంకా పిక్స్ దిగుతామని చెప్పి ఇంకా కొన్ని పిక్స్ అయితే దిగాము. ఇందులో ఇక్కడ ఎలాంటి రిస్ట్రిక్షన్స్ ఉండవండి. పంతుళ్ళు అది ముట్టుకోకూడదు, ఇది ముట్టుకోకూడదు అని కూడా ఏమీ అనరు. ప్రతి దేవుణ్ణి మనము స్పృశించి మనము మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవచ్చు. ఇక్కడ విగ్రహాలని ప్రతిష్ఠించిన ప్రతి రూము పాలరాతితో చేసి ఉంటుంది. ఇక్కడ విగ్రహాలన్నీ కూడా పాలరాతి విగ్రహాలే. నార్త్ ఇండియన్స్ ఏం చెప్తారంటే పాలరాతి విగ్రహానికి పాలరాతికి చాలా పవర్ ఉంటుంది అని చెప్తారు. మన చేతులతో మనం తీసుకుపోయినవి దేవునికి అలంకారం చేసి మనము పూజించుకోవచ్చు. ఇక్కడికి వస్తే ఈ ప్రశాంతతలో అలా మనము మన మైండ్ కూడా ప్రశాంతంగా అయిపోతుంది, హాయిగా ఉంటుంది. టైం అయితే అస్సలకే తెలియదు. దీని వెనకాల డైనింగ్ ఏరియా ఉంటుంది. ఇదే టేబుళ్ళు, బెంచీలు, కుర్చీలు వేసేసి ఉంటారు. ఇక్కడ మనం తెచ్చుకున్న లంచ్ కానీ ఏదైనా కానీ ఇక్కడ కూర్చొని తినొచ్చు. దీని చుట్టూ అయితే చాలా పెద్ద కాంపౌండ్ ఉంటుంది. అన్ని రకాల కూరగాయలు ఇక్కడ పండిస్తారు వీళ్ళు. ఇక్కడ ఉండే వాళ్ళందరూ వాళ్ళే పండించుకుంటారు. కాకపోతే మెయింటెనెన్స్ అయితే కొంచెం బాగా తగ్గింది. ఇంతకుముందు చాలాసార్లు వచ్చాము. ఇంకా అమెరికాకి వెళ్ళినప్పుడు ఆస్ట్రేలియాకి అట్లా వెళ్ళిపోయినప్పుడు ఇంకా ఇక్కడ రాలేము. ఈ మధ్య చాలా గ్యాప్ వచ్చింది, వన్ ఇయర్ దాకా గ్యాప్ వచ్చింది. ఇది ఆఫీస్ రూము. ఇక్కడ మనము అమౌంట్ పే చేస్తే మనకు మనం కట్టిన అమౌంట్కి సరిపడా మనకు ఆవులకి మేత ఇస్తారు. ఆ మేతని మనము తీసుకెళ్ళి పెట్టేయచ్చు. మన చేత్తో కొంచెం పెడితే చాలు, ఇంకా మిగతాది టెంపుల్లో మనం అన్నదానానికి ఎలాగైతే టికెట్ తీసుకుంటామో ఇక్కడ కూడా అలాగే అన్నదా గోవులకి అన్నదానానికి టికెట్లు ఉంటాయి. అవి పే చేసేసేయచ్చు. అందులో వేసేసుకుంటారు వాళ్ళు. ఇంకా మనం మన చేత్తో ఒక చిన్న గంపనిస్తారు. ఆ గంప మనము దగ్గరుండి తినిపించవచ్చు. మనం ఇంటి నుంచి ఏమైనా తీసుకోబోయి ఉంటే కూడా ఆ పండ్లు అలాంటివి మనం తినిపించవచ్చు. ఇక్కడ మొత్తము రెండు వేల ఆవులు ఉన్నాయి. ఇవి పెద్ద పెద్ద షెడ్లు. ఇలాంటి షెడ్లు ఒక మూడు నాలుగు ఉంటాయి. ఆ షెడ్లల్లో పైపులు, వాటర్ ఫెసిలిటీ చా బాగా చక్కగా కట్టేసి ఉంటారు. అంద ఇక్కడ ఇరవై ఐదు మంది వర్కర్స్ ఉన్నారు. ఈ వర్కర్స్ అందరూ కూడా పొద్దున్న లేసి వాళ్ళే పాలు పిండుతారంట. ఇక్కడ ఉండేవాళ్ళు కూడా ఇంతకుముందు ఈ చుట్టుపక్క పల్లెటూర్లలో ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు వాళ్ళకి కూడా అకామిడేషన్ ఇందులోనే ఇచ్చేస్తున్నారు. పర్మనెంట్గా వాళ్ళు గోవులను చూసుకుని ఇక్కడే ఉండేలాగా ఫ్యామిలీసు వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. ఈ గోవులన్నింటినీ ఈ కొన్ని ఒక యాభై ఎకరాలు అట్లా ఉండొచ్చండి. దీనిలోనే వదిలేస్తారు. చుట్టూరు కాంపౌండ్ వాల్ ఉంటుంది, గేట్ ఉంటుంది, పెద్ద గేటు. ఆవ ఆవులన్నీ మేతకెళ్ళినట్టు మేతకెళ్ళేసి మళ్ళీ సాయంత్రం అయితే అన్నీ షెడ్లల్లోకి వచ్చేస్తాయి. ఈ గోశాల అంటే నాకు మా వారికి చాలా ఇష్టము. మా ఇంటికి ఇది చాలా దూరము. ఇప్పుడు ఇంటికి అంత పాత ఇంటికి మాత్రం పెద్దగా దూరం ఉండేది కాదు, అందుకని ఎక్కువ వచ్చేవాళ్ళము. ఇప్పుడు మా వారి ఆఫీస్కి అయితే ఇది దగ్గరే. నేను ఆవుకి పూజ చేసుకోవాలి అని చెప్తే అతను పట్టుకున్నాడు. కొన్ని ఆవులు మంచి ఆవులు ఉంటాయి, వాటి దగ్గరికే మిమ్మల్ని తీసుకెళ్తాను, కొన్ని ఆవులకైతే కోపం వస్తుంది అని చెప్పి మా మాలాగా పూజ చేసుకోవాలి, గోవులతో టైం స్పెండ్ చేయాలి అనుకునే వాళ్ళకి ఇలాంటి కొన్ని ఆవుల దగ్గరికి వాళ్ళే తీసుకెళ్తారు. ఇంకా నేను పసుపు కుంకుమ అన్నీ పెట్టి పువ్వులేసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను. గోమాతలో ముక్కోటి దేవతలు ఉంటారు. మనము దేవుడికి నైవేద్యాలు, కొబ్బరికాయలు, అరటిపళ్ళు అన్నీ ఎన్నో ఎన్నో నైవేద్యంగా పెడుతూ ఉంటాము. కానీ మనము ఇలాంటి గోవులకి మేతకి మనం డబ్బులు ఇస్తే, ముక్కోటి దేవతలు ఉన్న గోవు మాతకి మనము ఆహారాన్ని పెడితే మనం భగవంతుడికి నైవేద్యం పెట్టినట్టే. కాబట్టి మన సంపాదనలో మనం ఎంతో కొంత నెలకి ఒక వెయ్యి రూపాయలు, ఐదు వందలు, రెండు వేలు ఎంతో కొంత మనము ఈ గోశాలకి ఇచ్చేసి, గోవుకి అంత పసుపు కుంకుమ పెట్టి వెనక భాగాన దండం పెట్టేసుకొని ఆ గోవు తోకతో మనము తలని ఒక రెండు మూడు సార్లు తాకించుకుంటే మనకు మంచి జరుగుతుంది, మంచిగా ఉంటుంది మనకు. ఇంకా ఇక్కడ గోవుకి అయిపోయిన తర్వాత ఒక దూడని నేను ఎత్తుకోవాలనిపిస్తుంది అన్న. అక్కడ చాలా దూడలు పడుకో ఉన్నాయి. నాకు ఒక దూడని చేతిలోకి అందిస్తావా అని అంటే ఓకే అని చెప్పి ఈ దూడని నాకు ఇచ్చాడు. ఇదైతే చాలా బరువు ఉంది, కాకపోతే నాకు చాలా ముచ్చట అనిపించింది. దీంతో కాసేపు టైం స్పెండ్ చేశాను. ఇంకా మా వారు కూడా కాసేపు అక్కడున్న గోవుల కాపరులతో చాలాసేపు మాట్లాడారు. ఇంకా నన్ను ఇలా నిలబెట్టి గోశాల గురించి స్పీచ్ ఇవ్వమని చెప్పారు. ఇంకా నేను నేను చెప్తానులేండి అని చెప్పి అన్నాను. వీడియో పెడుతున్నాను కదా, వీడియోలో అన్నీ కవర్ అవుతాయి అని చెప్పాను. ఆల్రెడీ నా పాత వీడియోలలో ఉండొచ్చండి ఇది గోశాల. నెలకి ఒక్కసారైనా, రెండు నెలలకు ఒక్కసారైనా, సంవత్సరానికి ఒక్కసారైనా గోశాలలో అడుగు పెడితే మన జన్మ ధన్యమవుతుంది. అది కూడా ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ను ఆ భార్యాభర్తలకి ప్రసాదిస్తుంది. నేను ఎత్తుకున్న దూడకి మదరు ఇది, ఆ దూడకి అమ్మ ఇది. అతను తీసుకొచ్చారు ఆ దూడ అమ్మని చూపిస్తానని. చూస్తే నాకు చాలా సంతోషం అనిపించింది. మనం చేసే మంచి పనులు మనకు ఎంతో ఆనందాన్ని ఇస్తాయండి. అదే మనకు ఒక పూర్వజన్మ సుకృతము, మళ్ళీ జన్మకి మనం చేసుకునే పుణ్యఫలం ఇది. ఇక్కడ హనుమాన్ టెంపుల్, దీని పక్కనే శివాలయం ఉంది. ఈ హనుమాన్ టెంపుల్లో హనుమాన్ విగ్రహము, పాలరాతి విగ్రహం ఉంది. ఆ పాలరాతి విగ్రహం బాగా అలంకారం చేసి డైలీ పూజలు అయితే చేస్తారు. ఇంకా పంతులు గారు హారతి ఇచ్చి మాకు తీర్థ ప్రసాదాలు ఇచ్చేశారు. ఇంకా అక్కడి నుంచి మేము పక్కనే ఉన్న శివాలయంకి వచ్చాము. శివాలయంలో మా చేతులతో మేము శివునికి సంతోషంగా అభిషేకం జరుపుకున్నాము. కొంతమంది పంతులు చేయనిస్తారండి మన చేత్తో అభిషేకము, కొంతమంది పంతులు ముట్టుకోనివ్వరు.
ఇక్కడ మేము నీళ్ళతో అభిషేకం చేసేసుకొని ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తులు మా వారి చేత వెలిగించి, ఇంకా రెండు ఉసిరి దీపాలను వెలిగించి, మేము తెచ్చిన పండ్లు అక్కడ పెట్టి స్వామికి హారతి సమర్పించుకున్నాము. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ సిద్ధాయ బుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఇంకా అక్కడి నుంచి బయటకు వచ్చేసి బయట కాసేపు కూర్చున్నాము. ఇంకా ఆ గుడి బయట రెండు త్రాసులు పెట్టున్నాయి. ఏంటంటే కొంతమంది వాళ్ళ ఎత్తు మేతని అక్కడ గోవులకి ఇస్తూ ఉంటారంట. అలా మొక్కుకుంటారంట, నా కోరిక నెరవేరితే నా ఎత్తు మేతని మీకు నైవేద్యంగా ఇస్తాను అని మొక్కుకుంటారంట. అది ఇంతకు ముందు లేదు, ఇప్పుడు కొత్తగా పెట్టారు. ఇంకా మేము మా వారు అన్నారు, స్వామి నా బిజినెస్ బాగా జరగాలి, జరిపిస్తావు, నా ఎత్తు మేతని ఇక్కడ గోవులకి దానం ఇస్తాను అని చెప్పి మొక్కుకొని వచ్చారు. బెల్లమైనా ఏదైనా మొక్కుకోవచ్చండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళే పది కేజీల మేతని అక్కడ మేతనే వెయిట్ చేసి దానికి ఎంత అమౌంట్ వస్తుందో అంత అమౌంట్ కూడా పే చేస్తూ ఉంటారు. ఇంకా మా వారు వనభోజనానికి ఇక్కడ వద్దులే, మనం శిల్పారామం వెళ్ళిపోదాము, అక్కడికి మా ఆఫీస్ దగ్గర, నువ్వు శిల్పారామంలో షాపింగ్ చేసుకుంటూ ఉండు, అక్కడ కూర్చొని ఉంటే నేను ఆఫీస్కి వెళ్ళి క్యారెట్ తీసుకొని డ్రైవర్తో నేను మళ్ళీ శిల్పారామం వస్తాము, మనం అక్కడే వనభోజనం చేద్దాము అని చెప్పేసి ఇంకా ఆ గోశాల నుంచి బయలుదేరి వచ్చేసాము. రేపటి వీడియోలో మా వనభోజనాన్ని చూపిస్తాను, మేము ఎలా టైం స్పెండ్ చేసాము అక్కడ అనేది చూపిస్తాను. ఓకే అండి. సంవత్సరానికి ఒక్కసారైనా కార్తీక వనభోజనం పేరుతో ఫ్యామిలీ బయట వెళ్ళి ప్రశాంతమైన వాతావరణంలో ఇలా భోజనం చేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. ఓకే అండి, Marvelous Mom's ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.